పుష్ప మూవీతో ప్రపంచవ్యాప్తంగా మరింత క్రేజ్ని సంపాదించుకున్నాడు అల్లు అర్జున్. కొంచెం ఫ్రీ టైం దొరికినా తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అల్లు అర్జున్ భార్య స్నేహ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫోటోషూట్, తన ఫ్యామిలీ మూమెంట్స్కి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా అల్లు అర్జున్ ఫ్యామిలీ యూరోప్ వెకేషన్కి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఇంటికి వచ్చాక తన ఫ్యామిలీతో కలిసి స్నేహారెడ్డి లలిత సహస్ర నామార్చన పూజలో పాల్గొన్నారు. ఈ పూజలో అల్లు అర్జున్ అమ్మగారు నిర్మల, ఇతర బంధుమిత్రులతో పూజ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసింది అల్లు అర్జున్ భార్య. ఆ పూజలో అల్లు అర్హ, అల్లు స్నేహ ట్రెడిషనల్ దుస్తుల్లో అందరినీ ఆకట్టుకుంటున్నారు. అల్లు స్నేహ షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.
Hindu సమానే సుందర చరణే త్రిపుర సుందరీ లలితే మాం పాలయ పరశివ వనితే సౌభాగ్య.